ఈరోజు మనము దేశంలోని వివిధ రాష్ట్రాలు సాంప్రదాయ క్రీడల గురించి తెలుసుకుందాము. కోడి పందాలు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్రాంతి పండుగ సమయంలో నిర్వహిస్తారు. మనందరికీ తెలిసిన విషయమే. అయితే హైకోర్టు ఈ క్రీడల్ని నిర్వహించవద్దని తీర్మానం ఇచ్చింది. అయినప్పటికీ కూడాను ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికీ ఎప్పటికీ కూడాను జరుగుతున్నటువంటి క్రీడగా చెప్పుకోదగ్గది కోడి పందాలు. వాలం ఖాళీ స్నేక్ బోట్ రేసు. ఇది కేరళలో ఓనం పండుగ 5వ రోజున నిర్వహిస్తారు. అయితే దీని నిర్వహణకు నెహ్రూ ట్రోఫీ బోట్ రేస్ ఏర్పాటు చేశారు. కంబాల. ఇది దున్నల పరుగు పందెం. సుప్రీంకోర్టు ఈ క్రీడని 2023లో అనుమతినిచ్చింది. ఇది కర్ణాటకలో జరుగుతుంది. బుల్బుల్ నైటింగేల్ ఫైట్ అస్సాంలోని హాజ్ అనేటువంటి వ్యవసాయ పండగకు సంబంధించినటువంటి క్రీడగా దీన్ని చెప్పుకుంటారు. కలరియా పట్టు యుద్ధ క్రీడ. ఇది కేరళకు సంబంధించినటువంటి యుద్ధ క్రీడ. ఒంటెల పరుగు పందెం. ఇది రాజస్థాన్లోని పుష్కర్లో నిర్వహిస్తారనమాట ఈ ఒంటెల పరుగు పందాన్ని. బోస్కేల్ రబ్బర్ బంతి ఆట. ఇది అస్సాంలోని రంగోలీ బిహు ఉత్సవ సమయంలో నిర్వహిస్తారు. మల్లెఖంబ్ గాలిలో యోగా మరియు రెజ్లింగ్ విన్యాసాలు, అంతేకాకుండా గ్రిప్ సహాయంతో ఆకాశం మీద థ్రెడ్ వేసి నడిచేటువంటివి, ఇలాంటివన్నీ కూడాను మన మహారాష్ట్రలో జరుగుతూ ఉంటాయి ఇలాంటి క్రీడలన్నీ కూడాను. విలువిద్య మణిపూర్కి సంబంధించినటువంటి గొప్ప క్రీడ విలువిద్య. అసోలో ఆఫ్ ఇది నికోబార్ ఐలాండ్లో జరిగేటువంటి ఒక గొప్ప ఆట. హయాంగ్ తనాబా బోట్ రేస్ ఇది మణిపూర్లోని లాల్ బరోబా పండగ సమయంలో నిర్వహిస్తారు. అంతేకాకుండా జల్లికట్టు. జల్లికట్టు అనేది చెప్పుకోదగినటువంటి గొప్ప క్రీడ. ఇది తమిళనాడులోని సంక్రాంతి సమయంలో జరుపుకుంటాం. మనము ఆంధ్ర వాళ్ళము కోడి పందాలు ఎలా జరుపుకుంటామో అలా తమిళనాడు వాళ్ళు జల్లికట్టు జరుపుకుంటారనమాట సంక్రాంతి సమయంలో. ఈ క్రీడలో పరిగెత్తే ఎద్దును పట్టుకోవడానికి యువకులు చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ క్రీడను 2014లో సుప్రీంకోర్టు నిషేధించగా 2016లో కేంద్ర ప్రభుత్వం తిరిగి నిర్వహించడానికి నోటిఫికేషన్ జారీ చేసింది. 2017లో తమిళనాడు ప్రభుత్వము జల్లికట్టు నిర్వహణకు కొత్త చట్టం చేసింది. దీనికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. కాగా 2023 మేలో సుప్రీంకోర్టు జల్లికట్టు నిర్వహణకు తమిళనాడు ప్రభుత్వానికి చట్టాన్ని సమర్థించింది, అంటే ఓకే చేసింది. ఇప్పటికి కూడా జల్లికట్లు జరుగుతూనే ఉన్నాయండి.